డ్రగ్స్ కి సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ ఇది. టాలీవుడ్ డ్రగ్స్ కేసుకి సంబంధించి కోర్టు ఇచ్చిన తీర్పు. 8 కేసుల్లో 6 కేసుల్ని నాంపల్లి కోర్టు కొట్టేసింది. ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఆధారంగా కేసుల్ని కొట్టేసినట్టుగా చెప్పింది కోర్టు. సరైన ఆధారాలు లేకపోవడంతో కేసులన్నింటినీ కొట్టివేసింది. 2018లో డ్రగ్స్ కేసులు నమోదు చేసింది ఎక్సైజ్ శాఖ. ఎక్సైజ్ శాఖ సరైన ప్రొసీజర్ పాటించలేదు అంటూ ఈ సందర్భంగా కోర్టు వ్యాఖ్యానించింది. టాలీవుడ్ డ్రగ్స్ కేసు ఎంత దుమారం రేపిందో మనందరికీ తెలిసిన విషయమే. టాలీవుడ్ కి సంబంధించిన ప్రముఖులు వరుసగా విచారణని ఎదుర్కొన్నారు. ఈ సందర్భంగా టాలీవుడ్ కి డ్రగ్స్ కి ఉన్న ఎనలేని అనుబంధం గురించి కూడా వరుసగా కథనాలు వచ్చాయి. అయితే ఈ కేసుకి సంబంధించి తాజాగా నాంపల్లి కోర్టు ఒక కీలకమైన తీర్పిచ్చింది. మొత్తం 8 కేసులు నమోదైతే వాటిలో 6 కేసుల్ని కొట్టేసింది. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఇచ్చిన నివేదిక ఆధారంగానే తాము ఈ కేసుల్ని కొట్టివేస్తున్నట్టుగా కోర్టు పేర్కొంది. ఎందుకు అంటే సరైన ఆధారాలు లేకపోవడంతోనే కేసుల్ని కొట్టివేశామంది. 2018లో డ్రగ్స్ కేసులు నమోదు చేసింది ఎక్సైజ్ శాఖ. అప్పట్లో వరుసగా టాలీవుడ్ కి సంబంధించిన ప్రముఖుల్ని విచారించింది. ఎక్సైజ్ శాఖ మాత్రం ఈ వ్యవహారంలో సరైన ప్రొసీజర్ పాటించలేదు అంటూ కోర్టు వ్యాఖ్యానించింది. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారంతో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, టాలీవుడ్ డ్రగ్స్ కేసుకు సంబంధించి మొత్తం 8 కేసులు కొట్టేశారు. మరొక 2 కేసులకు సంబంధించి కోర్టు ఏమన్నా కీలకమైన వ్యాఖ్యలు చేసిందా? ఆ 2 కేసులకు సంబంధించి ఎలాంటి అంశాలు అందులో ఉన్నాయి?
2017లో ఒకటి ఎక్సైజ్ శాఖ మొత్తం టాలీవుడ్కి సంబంధించినటువంటి డ్రగ్స్ కేసును తెర మీదకి వచ్చింది. అప్పట్లోనే ప్రధాన నిందితుడు కెల్విన్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా దాదాపు 13 మంది సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా నెలల తరబడి అప్పుడు ఎక్సైజ్ కావచ్చు, సిట్ అధికారులు విచారించారు. అయితే ఆ తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి ఛార్జ్షీట్ ఫైల్ చేసేటువంటి టైంలో కూడా అనేక మంది సంబంధించినటువంటి రిపోర్ట్స్, అంటే వీళ్ళు విచారణకు వచ్చేటువంటి సందర్భంలో వీళ్ళ నుండి సేకరించేటువంటి శాంపుల్స్కి సంబంధించి అవన్నింటినీ కూడా ఎఫ్ఎస్ఎల్కి పంపించారు. సో ఆ రిపోర్ట్ అనేటువంటి కారణంగా ఏ ఒక్క టాలీవుడ్ ప్రముఖులకు సంబంధించినటువంటి పేరును ఎక్సైజ్ అధికారులు ఛార్జ్షీట్లో కూడా చేర్చలేదు. సో అనూహ్యంగా ఇప్పుడు ఛార్జ్షీట్ ఫైలింగ్ కూడా అయిపోయింది కాబట్టి ఎఫ్ఎస్ఎల్ నివేదిక కూడా కొద్ది నెలల క్రితమే ఎక్సైజ్ అధికారులకు వచ్చింది. సో ఈ నివేదికను సైతం కోర్టులో సమర్పించిన తర్వాత మొత్తం 12 కేసులు ఇందులో ఎక్సైజ్ శాఖ నమోదు చేస్తే ఇందులో 8 కేసులలో టాలీవుడ్ ప్రముఖులతో సంబంధాలు ఉన్నట్టు తెలిసింది. సో 8 దాంట్లో కేవలం రెండిట్లో మాత్రమే ఇప్పటి వరకు కూడా కేసు నిలబడింది. రిమైనింగ్ 6 కేసెస్కి సంబంధించి సరైనటువంటి ఎవిడెన్స్ లేదన్నటువంటి ఆరోపణతో 6 కేసులను కూడా వివిధ కోర్టులు వాటన్నిటిని కూడా కొట్టేశాయి. కేవలం 2 కేసుల్లో మాత్రమే ఇంకా ట్రయల్ పెండింగ్లో ఉంది. సో ఈ 2 కేసుల్లో కూడా ఎక్కడ టాలీవుడ్కి సంబంధించినటువంటి వారి పేర్లు ఎక్కడ కూడా అక్యూజ్డ్లో లేవు. కేవలం గతంలో వీరి శాంపుల్స్ని మాత్రమే సేకరించారు. సో ఈ కేసెస్ అన్నీ కూడా అటు కెల్విన్ కావచ్చు, రిమైనింగ్ నైజీరియన్స్కి సంబంధించినటువంటి కొంతమంది కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వాళ్ళు అక్యూజ్డ్గా ఉన్నటువంటి ఎఫ్ఐఆర్లు ఇవన్నీ. సో వాళ్ళు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళ సెల్ ఫోన్స్లో ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తుల నంబర్లు లభించిన తర్వాతనే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా అప్పుడు విచారణకు పిలిచారు. కానీ కేవలం విచారణ వరకు మాత్రమే ఇండస్ట్రీకి సంబంధించిన లింక్స్ బయటపడ్డాయి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఎక్సైజ్ నుండి ఈడీకి కేసుని ఈడీ కూడా కేసు సైమల్టేనియస్గా ఇన్వెస్టిగేట్ చేసింది. 2021లో మొత్తం 13 మందిని అప్పుడు ఎక్సైజ్ శాఖ విచారిస్తే ఈడీ అధికారులు దాదాపు 11 మందికి పైగా ప్రముఖులకు మళ్లీ నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఈడీ కార్యాలయానికి పిలిపించి విచారించింది. అయితే ఈడీ దర్యాప్తులోనూ సినీ లింక్స్ ఎక్కడ కూడా బయటపడలేదు, ఎలాంటి ఎవిడెన్స్ లేదు అనేటువంటి అంశాన్ని ఈడీ అధికారులు కూడా స్పష్టం చేశారు. సో ఇప్పుడు ఈ కేసెస్ అన్ని కూడా 6 కేసెస్ని కొట్టివేస్తూ కొన్ని కోర్టులు తీర్పునిచ్చినటువంటి విషయం ఈ రోజు బహిర్గతమైనటువంటి నేపథ్యంలో కేవలం ఇంకా 2 కేసులు మాత్రమే ట్రయల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది.
Right, thank you so much Praneetha.